Welcome to Journalist T V. రాబోయే సంవత్సరంలోపే పాలేరు నియోజకవర్గంలోని అన్ని ప్రధాన సమస్యలకు పరిష్కారం చూపుతానని తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణం, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. ఖమ్మం రూరల్ మండల పర్యటనలో భాగంగా పలు గ్రామాలను సందర్శించారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. అనంతరం మంత్రి పొంగులేటి మాట్లాడుతూ గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో అహర్నిశలు కష్టపడి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా తనను గెలిపించినందుకు ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తెచ్చుకున్న తెలంగాణలో న్యాయం జరగలేదని ప్రజలు ఇందిరమ్మ రాజ్యం రావాలని పేదవారి ప్రభుత్వం తెచ్చుకున్నారని తెలిపారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, అందరికీ న్యాయం చేస్తామని చెప్పానని, తప్పకుండా రాబోయే సంవత్సరంలోపే నియోజకవర్గంలోని ప్రధాన సమస్యలన్నింటినీ పరిష్కరించే బాధ్యత తనదని పేర్కొన్నారు. గత పది సంవత్సరాల్లో పేదలకు ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదని విమర్శించారు. రాబోయే మూడు సంవత్సరాల్లో నియోజకవర్గంలోని అర్హులైన పేదలకు ఇల్లు ఇచ్చే బాధ్యత తనదని తెలిపారు. తమ హయాంలో అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు, పెన్షన్లు ఇస్తామన్నారు. లింక్ రోడ్లన్నీ పూర్తి చేయిస్తామని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో రైతును రాజు చేయాలనే సంకల్పంతో రాబోయే రెండు నెలల్లోనే ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయబోతున్నామని మరోమారు స్పష్టం చేస్తున్నట్లు చెప్పారు. ప్రతిపక్షాల కాకిగోలలను తలదన్నే విధంగా ఇందిరమ్మ పథకం పనిచేస్తుందని వివరించారు. గత ప్రభుత్వంలో ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోయి కొట్టుకుపోయిందని విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో గత ప్రభుత్వం చేసిన అప్పులు కట్టాల్సి వస్తుందని తెలిపారు. అదేవిధంగా నాయుడుపేట గ్రామంలో ఖమ్మం రూరల్ మండలంలోని పలు గ్రామాలకు చెందిన కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. అలాగే రుణమాఫీని స్వాగతిస్తూ ఆరెంపుల గ్రామంలో బండి జగదీష్ ఆధ్వర్యంలో మంత్రి పొంగులేటికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
తమ్ముళ్ళు కానీ, ఇటు కాంగ్రెస్ నాయకులు కానీ, మిగతా పార్టీ నాయకులు కానీ ఎంత పోరాటం చేసినా ఒక గజం స్థలం కూడా ఏ పేదవాడికి గత ప్రభుత్వం ఇవ్వలే. ఇది పది సంవత్సరాల నుంచి పేరుకుపోయిన సమస్య. ఇళ్ల స్థలాలు, ఇల్లు, రేషన్ రికార్డులు, ఆసరా పెన్షన్లు. ఈనాడు మీరు ఏవైతే కోరుతున్నారో పేదవాడి చిరకాల వాంఛ ఒక సొంత ఇల్లు కల. ఆనాడు ఆ కలని కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు నెరవేర్చారు. మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, మీ సీనన్న ఇళ్ల మంత్రిగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయబోతున్నాం. ఇక్కడ మనకి కలిసి వచ్చిన అంశం ఒకటి ఉంది. ఇళ్ల స్థలాలు ఇచ్చే మంత్రిని, ఇల్లు ఇచ్చే మంత్రిని నేనే.
కాబట్టి పాలేరు నియోజకవర్గం నా సొంత ఇల్లు, ఇంటిని చక్కదిద్దుకోవాలి. కాబట్టి రాబోయే మూడు సంవత్సరాల లోపే పాలేరు నియోజకవర్గంలోని ప్రతి పేదవాడికి, అర్హులైన వాళ్ళకి ఇల్లిచ్చి, ఇళ్ల స్థలము లేని వారికి, అర్హులైన వాళ్ళకి ఇళ్ల స్థలం ఇచ్చే బాధ్యత మీ సీనన్నగా ఆ బాధ్యత నాదే. రోడ్లు, డ్రైన్లు చాలా చేయాలి. ఈ రాబోయే సంవత్సరంలో పాలేరు నియోజకవర్గంలో ప్రతి ఇంటి ముందు సిమెంట్ రోడ్డుతో పాటుగా డ్రైను ఏర్పాటు చేసే బాధ్యత కూడా మీ సీనన్నగా నాదే. ఇక మూడో విషయం, అర్హులైన వాళ్ళకి ఆసరా పెన్షను, తెల్ల రేషన్ కార్డు తప్పకుండా ఇప్పించే బాధ్యత మీ ఇంటి పెద్ద కొడుకుగా మీ సీనన్నగా నాదేనని వేదిక మీద నుంచి తెలియజేస్తున్నాను. ఇక్కడొక్క విషయం గమనించాలి. గత ప్రభుత్వంలో అర్హులు కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అర్హులు కాని వాళ్ళు పైరవీలు చేసి ఇల్లు మా పార్టీయేనని ఆసరా పెన్షన్లు కానీ తెల్ల కార్డులు కానీ తీసుకొని అనుభవిస్తున్నారు పెద్దోళ్ళు. వాళ్ళ తోకల మట్టుకు ఈ ప్రభుత్వం కత్తిరిస్తుంది. కత్తిరిస్తామా వద్దా? కత్తిరిస్తుంది. ఇది పేదోడి ప్రభుత్వం. పేదోడికి ఎంత చేసినా తక్కువే. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వంలో ఈ రాబోయే ఐదు సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి, అర్హులైన వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలన్నది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. నిన్నగాక మొన్న చూశారు, ఎన్నికల్లో భాగంగా ఏదైతే రైతన్నులకి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పామో, చెప్పిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రంలోని అర్హులైన రైతన్నలకు ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలని ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతుల రుణమాఫీని చేయబోతుంది వచ్చే నెల నుంచి. అంటే నిబద్ధత ఈ ప్రభుత్వానికి ఎంతుందో, ఇచ్చిన మాట ఎలా నిలబెట్టుకుంటుందో ఒక్కసారి యావత్ తెలంగాణ ప్రజలు గమనించాలని ఈ వేదిక ద్వారా కోరుతున్నాను. చివరగా కొన్ని లింక్ రోడ్లు కూడా అటు సాయినగరం నుంచి వచ్చే రోడ్లు కానీ, ఇటు సత్యనారాయణపురం నుంచి వచ్చే లింకు కానీ, ఇతరత్ర లింకు రోడ్లు కొన్ని అడిగారు. తప్పకుండా ఆ లింకు రోడ్లన్నీ కూడా అభివృద్ధి చేపిస్తామని, మంచినీటి సమస్యని శాశ్వతంగా పరిష్కరిస్తామని ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఎన్నికలేమి లేవు, ఓట్ల కోసం నేను రాలే, కానీ ఓట్ల కోసం నేను వచ్చిన రోజు పెద్ద మనసుతో పెద్ద మెజార్టీతో నన్ను ఆశీర్వదించి పెద్ద కొడుకులా పంపించారు. పెద్ద కొడుకు బాధ్యతగా మీ కష్టాలలో అండగా ఉంటానని చెప్పటానికి వచ్చా. మీ కోరికలన్నీ కొడుకుగా తీరుస్తాను అని భరోసా ఇవ్వటానికి వచ్చానని మీ అందరికీ తెలుపుకుంటూ.